నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇక నా ప్రయాణం షర్మిలతోనే అని చెప్పేసి ఆళ్ల రామకృష్ణారెడ్డి తేల్చి చెప్పేశారు. పైగా ఆయన వెళ్తూ వెళ్తూ కొసమెరుపుగా mangalagiri గురించి జగన్మోహన్ రెడ్డి మీద ఆయన పెట్టుకున్నటువంటి ఆశలు ఎలా అడియాసలు అయ్యాయో కూడా చాలా అద్భుతంగా వివరించారు. ఏదో 1200 కోట్లు కేటాయించడం సంతోషపడ్డాను, కరోనా కష్టకాలంలో అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, నేను ఒత్తిడి చేయలేదు. అది కాస్త 500 కోట్లు చేశాడు, అక్కడి నుంచి 300 అన్నాడు, అక్కడి నుంచి 125 అన్నాడు, అసలు ఇంతవరకు రూపాయి కూడా రాలేదు అని చెప్పేసి తన బాధని, ఉక్రోషాన్ని, ఆక్రోశాన్ని మొత్తాన్ని వెలగక్కి ఫైనల్గా షర్మిలతో వెళ్ళిపోతాను, కాంగ్రెస్లో జాయిన్ అవుతానని చెప్పేసి క్లియర్గా చెప్పాడు. సో దీన్ని ఎలా చూస్తారు, ఎలా విశ్లేషిస్తారు?
ఇక్కడ రెండు కీలకమైన అంశాలు చర్చించాలి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. ఇప్పటి వరకు ప్రతిపక్షాలు ఏదైతే విమర్శ చేస్తూ ఉన్నాయో దాన్ని ఎండార్స్ చేస్తూనే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది. రెండోది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి వైఖరి. ఎందుకు mangalagiriకి రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎన్నికలకి 3 నెలల ముందు ఇప్పుడు రాజీనామా చేశారు. ఎందుకు రాజీనామా చేశారు? ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, నా నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలు అపరిష్కృతంగా ఉంచారు కాబట్టి నేను రాజీనామా చేశాను అంటున్నారు. అదే సందర్భంలో తన అభ్యర్థిత్వం ఖరారు కావడం లేదు, వేరే వారికి అవకాశం ఇస్తున్నారు, వేరే వారిని ప్రతిపాదిస్తున్నారు కాబట్టి కూడా రాజీనామా చేశారు ఆయన. అంటే ఇక్కడ తన నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు ఎప్పటి నుంచి అపరిష్కృతంగా ఉన్నాయి? నిజంగానే నియోజకవర్గం పట్ల కన్సర్న్ ఉండున్నట్టయితే ఎప్పుడో స్పందించాల్సింది.
అవును.
కానీ రాజ్యాన్ని మించిన రాజభక్తి ప్రదర్శించారు ఆయన. తనల్ని ఎన్నుకున్న ప్రజల అవసరాలు పట్ల కన్నా కూడా, తనల్ని ఎన్నుకున్న ప్రజల భవిష్యత్తు కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లాయల్టీ ప్రదర్శించాడు ఆయన. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఇవాళ? నన్ను ఎంపిక చేసుకున్న నియోజకవర్గానికి ఇస్తానన్న నిధులు ఇవ్వలేదు అంటున్నారు. మీ నియోజకవర్గం గురించే మీకు కన్సర్న్ ఉందంటున్నారే, మరి రాష్ట్రం పట్ల? మొత్తం రాష్ట్రానికి రాజధాని మీ నియోజకవర్గంలో ప్రతిపాదించారు. విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని కూడా లేకుండా విభజన జరిగిన రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఒక రాజధాని నిర్మాణం కోసం సంకల్పించుకుంటే అది మీ నియోజకవర్గ పరిధిలో రాజధాని వస్తుంటే ఆ రాజధాని నిర్మాణం వల్ల జరిగే మొట్టమొదట లబ్ధిదారులుగా మీ నియోజకవర్గ ప్రజలు ఉండబోతుంటే మీరు ఆ రాజధానిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎమ్మెల్యేగా మోకాలడ్డి రాజధాని పనులు ముందుకు సాగకుండా ప్రతిబంధకాలు సృష్టించారు.
గత ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ ద్వారా రాజధానికి భూమి సమీకరణ చేస్తుంటే మీరు కుల భావాలను రెచ్చగొట్టి మీ మాట వింటున్నారు కదా అని చెప్పని మీ నియోజకవర్గానికి సంబంధించిన 3 గ్రామాల ప్రజల చేత సహాయ నిరాకరణ చేయించి సీడ్ యాక్సెస్ రోడ్డు ఫామ్ కాకుండా అడ్డుకున్న ద్రోహి మీరు. మీ నియోజకవర్గ ప్రజలకు ద్రోహం చేశారు. అక్కడ రాజధాని పనులే కానీ వేగవంతం అయ్యి ఉన్నట్టయితే అక్కడ జరిగే మొట్టమొదట లబ్ధి ప్రయోజనం మీ నియోజకవర్గ ప్రజలకు దక్కేది. దానికి మోకాళ్ళు అడ్డారు. రాష్ట్రానికి రాజధాని లేని దుస్థితి సృష్టించిన రాష్ట్ర ద్రోహి మీరు. మీకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఏకైక లక్ష్యంతో గత ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేస్తే అది ఆ ప్రభుత్వానికి ఎక్కడ మైలేజ్ వస్తుందోనని చెప్పని దుర్బుద్ధితోటి వ్యవహరించిన మీరు రాష్ట్రానికి ద్రోహం చేశారు. మీరు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుకి మోకాలడ్డారు మీరు. ఎన్ని పనులు చేశారు మీరు? ఆ ప్రాంతాన్ని ముంపు ప్రాంతంగా చిత్రీకరించాలనే లక్ష్యంతో పులిచింతల నుంచి లక్షల క్యూసెక్కులు వరద కిందకు వదిలితే ప్రకాశం బ్యారేజ్లో కుయుక్తులతోటి మీ ప్రభుత్వం ఒక బోట్ ఇరికిచ్చి అక్కడ 3 టీఎంసీల వాటర్ని లెవెల్ని 4.5 టీఎంసీలకి లెవెల్ పెంచి అమరావతి ప్రాంతాన్ని ముంపు ప్రాంతంగా చిత్రీకరించాలని చెప్పని ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా ముంపు ప్రాంతంలో ఉంది అని చెప్పని చిత్రీకరించడం కోసం ఆయన ఇంటి మీద డ్రోన్లు ఎగరేస్తా అంటే అక్కడ దిగువనున్న లంక గ్రామాల పరిస్థితులు ఆలోచించాల, సడన్గా వరద కిందకు వదిలినప్పుడు ఎదురుకాబోయే ఫలితాల గురించి ఆలోచించాల, అక్కడ రైతాంగం ఎదుర్కోబోయే కష్టాలు కడగండ్ల గురించి ఆలోచించాల. మీ పార్టీ అమలు చేయబోతున్న ఒక కుయుక్తులతో కూడిన హిడెన్ అజెండా అమలుపరచడం కోసం మీరు నిత్యం ఆ కరకట్ట మీద చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టూ తిరుగుతా డ్రోన్లు ఎగరేస్తా ఎంతవరకు ముంపు జరుగుతుంది, ఎంతవరకు ఇంకా మునగాల్సి ఉంది అని చెప్పని నిత్యం కుయుక్తులతో ఆలోచించారు మీరు.
అప్పటి నుంచే కదా కరకట్ట కమల్ హాసన్ అనే పేరు వచ్చింది ఆయనకి.
ఇవాళ మీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి అని చెప్పని ఇవాళ మాట్లాడుతున్నారు. ధనుంజయ రెడ్డి గారు నాకు సమాచారం ఇచ్చారు అని చెప్పని. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు నాకు సహాయ నిరాకరణ చేశారు అంటున్నారు. కానీ మీరేం చేశారు? నిత్యం ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టులో కేసులు వేస్తా, అక్రమ కేసులు బనాయిస్తా, లేని ఇన్నర్ రింగ్ రోడ్ల అవినీతి జరిగింది అన్నారు, అసైన్మెంట్ భూముల్లో కుంభకోణాలు జరిగింది అన్నారు. నిత్యం ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశానికి, ఆనాడు అధికార పక్షంగా ఉన్న తెలుగుదేశానికి రాజధానికి మోకాలు అడ్డిందే కాకుండా నిత్యం రాజ్యాన్ని మించిన రాజభక్తి ప్రదర్శించి మీరు ఇవాళ ఈరోజు మీకు నొప్పి తగిలేటప్పటికీ ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడు అంటున్నారు.
అవును
మరి చంద్రబాబు నాయుడు అవినీతి చేశారు, కేసులు ఫైల్ చేశారు. మరి మీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అది అవినీతే కాదనేది రేపు కోర్టులు తేలుస్తాయి.
అవును అవును.
మీ ప్రభుత్వ హయాంలో ఇవాళ నిర్ధారణ అవుతున్న అవినీతి మీరు పుట్టిన జిల్లాలోనే, మీరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న జిల్లాలోనే పొన్నూరు నియోజకవర్గంలో 2000 కోట్ల రూపాయల పైగా గ్రావెల్ అక్రమ క్వారీయింగ్ జరిగింది అని చెప్పని నిర్దిష్టమైన సమాచారంతో ఆరోపణలు వస్తే అక్కడ మాజీ ఎమ్మెల్యే నరేంద్ర గారు నిర్దిష్ట సమాచారంతో ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేస్తుంటే మరి కేసులు ఫైల్ చేయలేదే?
ఇక్కడ
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా ఇసుక దోపిడీ జరుగుతూ ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలు మద్యం పాలసీ అమలు జరుగుతూ ఉంటుంటే, రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా ఇవాళ ఇళ్ల స్థలాల పేరిట కుంభకోణాలు జరుగుతూ ఉంటే ఎక్కడ మీ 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 నిబద్ధత ఏమైపోయింది?
ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి నిబద్ధత లేదంటే ఆయన తీసుకునే స్టాండ్ విషయానికి వద్దాం. ఆయన ఏమంటాడు, ఇప్పుడు షర్మిలతో నా ప్రయాణం అంటాడు. ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి రావటం లాంఛనమే అని చెప్పేసి అయితే అటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆల్రెడీ ధృవీకరించేశారు. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి? అమరావతే రాజధాని, ఏకైక రాజధాని అనేటటువంటి అంశం మీద వాళ్ళు కట్టుబడి ఉన్నారు. మేము రేపు వస్తే ప్రత్యేక హోదా ఇస్తాం, రాజధానిగా అమరావతిని ప్రకటిస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ కూడా కుండబద్దలు కొట్టేశాడు మొదట్లోనే. మరి ఇప్పుడు ఆయన స్టాండ్ ఎలా మార్చుకుంటాడు? ఈరోజు అమరావతికి ఎంత వ్యతిరేకంగా చేసి ఇన్ని పనులు చేసి రేపు కాంగ్రెస్లో పోయి పునీతులు అయిపోతాడా?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం అనే ఏకైక లక్ష్య సాధన కోసం రాష్ట్ర ప్రయోజనాల్ని, విశాల హితాన్ని పణంగబెట్టిన వ్యక్తి, 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని పణంగబెట్టిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి. ఇవాళ తన వ్యక్తిగత స్వార్థం కోసం తనకు టికెట్ ఇవ్వనన్నారు కాబట్టి అని చెప్పని ఇప్పుడు కలిబొల్లి ఏడుపులతోటి ప్రజల ముందుకు వచ్చి తన ఒక బాధితుడిగా నేను సర్వం నష్టపోయాని అని చెప్తున్నారు. ఆ సంగతి ఇవాళే రిలీజ్ అయ్యారా? జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి నిరోధక నిర్ణయాల పర్యవసానం రాష్ట్రం నష్టపోతుంది అనే అంశాన్ని ముందెందుకు గొంతెత్తలా? ఇవాళ మీకు టికెట్ ఖరారు చేస్తున్నట్టయితే ఇప్పుడు కూడా ఆహా జగనన్న బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పిన భజన చేస్తానే ఉండేవాళ్ళేగా. టికెట్ నిరాకరించారు కాబట్టి, అక్కడ గంజి చిరంజీవి గారు అనే వేరే అభ్యర్థిని ప్రతిపాదించారు కాబట్టి ఇప్పుడు మీకు చురుకు ముట్టింది. మీకు మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి మీకు చురుకు ముట్టింది. 1200 కోట్ల రూపాయలు నిధులు ఇస్తాను అని చెప్పని మీ నియోజకవర్గానికి 125 కోట్లే ఇచ్చారు అని చెప్పని చెప్తున్నారు. మీ ఒక్క నియోజకవర్గమే కాదుగా ఈ సమస్య.
ఆ 125 కూడా రాలేదు, రూపాయి కూడా రాలేదని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
నా సొంత డబ్బులు 8 కోట్లు ఖర్చు పెట్టి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించానని అంటున్నారు. అంటే రాష్ట్ర స్థితిగతులు ఏంటి? మరి ఏమైపోయినాయి? 5 బడ్జెట్ల ద్వారా ఆమోదించబడిన 10 లక్షల కోట్లు ఏమైపోయినాయి? తెచ్చిన 10 లక్షల కోట్ల అప్పులు ఏమైపోయినాయి? ఎక్కడ ఈ డబ్బులు దాక్కున్నాయి? దాని మీద కేసులేండి. మీ ప్రభుత్వ ఆర్థిక అవకతవకల మీద కేసులు ఫైల్ చేయండి. ఆ ధైర్యం స్థైర్యం ఉన్నాయా? ఇవాళ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల కోణంలో ఆలోచించలేదని చెప్పని ఇప్పుడు ప్రకటనలు ఇచ్చిన మాత్రాన జరిగిన తప్పుకి ఆ ఇప్పుడు పాశ్చాత్తాపం వ్యక్తం చేసిన మాత్రాన ఆ ప్రాంతానికి జరిగిన నష్టం వెనక్కి రాదు, రాష్ట్రానికి జరిగిన నష్టం వెనక్కి రాదు. వేగంగా జరుగుతున్న అమరావతి పనుల అభివృద్ధిని మోకాలడ్డిన వ్యక్తిగా చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోవటం ఖాయం. ఆ రోజు అంటే దేశద్రోహులుగా మారిన చాలామందిని చూసాం మనం. రాష్ట్ర ద్రోహులుగా మారిన మీ చరిత్ర మటుకు నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక పేజీ మీకోసం కేటాయించడం ఖాయం. మీరు చేసిన ద్రోహం, మీరు చేసిన అన్యాయం ఆ ప్రాంత ప్రజలకి, మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి, రాష్ట్రానికి మీ వల్ల జరిగిన నష్టం పోడ్చలేని నష్టాన్ని కలిగించారు మీరు.